కూడుకున్నది. ఎంతోమంది ప్రాణత్యాగం చేస్తే ఈ దినంగా, ఈ స్వేచ్ఛా దినంగా, ఈ స్వాతంత్ర దినంగా గడుపుకుంటున్నాం. దాని త్యాగాల ఫలితంతోనే ఇది వచ్చింది. భూమి కోసం, భుక్తి కోసం ఈరోజు ఈ పోరాటాలు జరిగాయి. విముక్తి జరగాలి, మన భూమి మనకు దక్కాలి, మన పరిపాలన మనకు దక్కాలి, ఇంకో సామ్రాజ్యవాదం మన మీద పెత్తనం చెయ్యకూడదు అనే లక్ష్యంతోనే ఈ పోరాటం చేసుకొని సాధించుకున్న దినంగా భావిస్తూ ఉన్నాం. సాధించుకున్న దినంలో కొంతమంది నాయకులు స్వలాభాల కోసం, ఈ స్వార్థం కోసం వాళ్ళ దీన్ని పక్కదారిన పట్టిస్తూ ఉన్నారు. ఈ ఉద్యమాల వెనుక ప్రజల త్యాగం ఉంది, అమరవీరుల త్యాగం ఉంది. ప్రజా నాయకులు కానీ రాజకీయ నాయకులు కానీ స్వార్థాల కోసం రకరకాలుగా మార్చుకుంటున్నారు. ఇవన్నీ తప్పుగా భావిస్తున్నాము. స్వాతంత్ర ఉద్యమం ఏమైంది, ఇవాళ తెలంగాణ ఉద్యమం ఏంది, ఇవాళ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ సెవెంటీన్త్ ఆగస్ట్ ఉద్యమం ఏంది? ఈ ఉద్యమాల వెనుక త్యాగాల ఫలితమే, ప్రజల త్యాగాల ఫలితమే. అంత ప- త్యాగాలు చేసింది మన విముక్తి కోసమే, మన భూమి విముక్తి కోసమే జరిగింది. అంత చుట్టూ జరిగిన పోరాటాలన్నీ భూమి విముక్తి కోసమే.